హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. Welcome back to Surishiraj vlogs అండి. టుడే రెసిపీ వచ్చి మైసూర్ బోండా. చాలా బాగా వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసినాను. ఆయిల్ తక్కువగా పీల్చింది, టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. పిల్లలు అయితే కూడా చాలా ఇష్టంగా తిన్నారు, చాలా హ్యాపీ అనిపించింది. మనం ఎంత బయట తిన్నా ఇంట్లో మన చేతులతో మనం చేసుకొని మన పిల్లలకు పెట్టి వాళ్ళు ఇష్టంగా తింటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం ట్రై చేసినాను, ఇదైతే చాలా బాగా వచ్చింది. చట్నీ కూడా ఫస్ట్ టైం ట్రై చేసిన సూపర్గా వచ్చింది. చాలామందికి అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మైసూర్ బోండా కోసమని ఒక కప్ అయితే పెరుగు తీసుకున్నాను. పెరుగు తీసుకొని వాటిని అయితే ఉండలేం లేకుండా బాగా బీట్ చేసుకోవాలండి. బీట్ చేసుకొని ఉండలు అస్సలు ఉండకూడదు, బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. అంటే మైదా పిండి వేసుకోవచ్చు, మైదా పిండి అంత హెల్తీ కాదు కాబట్టి నేనైతే గోధుమ పిండి వేసుకున్నాను. అంటే హెల్తీగా చేసుకొని తినాలనేసి గోధుమ పిండి ఒక కప్పు వేసుకుని అందులోకి కొన్ని తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, కొద్దిగా వంట సోడా అంతా బాగా వేసుకొని బాగా మెత్తగా అంటే బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఎక్కువగా అంటే బీట్ చేసినట్టు ఎక్కువగా బాగా కలుపుకోవాలి. మనమైతే పిండి ఎంత బాగా అంటే కలుపుకుంటే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. మనం వీటిని బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాం. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన కలిపి పెట్టుకునేవాలి. ఇంకొక పక్క అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కాగబెట్టుకోవాలి. చూడండి, వీటిని అయితే మనము మామూలుగా బోండాలాగా వేసినట్టయితే సరిగా రాదు. పిండి చేతిలోకి తీసుకొని అంటే వీడియో క్లిప్లో చూపిస్తున్నాం కదా, ఆ విధంగా వేసినామంటే రౌండ్గా బాగా వస్తుంది, షేప్గా ఉంటుంది, షేప్లెస్ లేకుండా ఉండదు, బాగుంటుంది. టేస్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే ఒకే సైడు మొత్తంగా మాడిపోతుంది. ఈక్వల్గా మొత్తం ఒకే రంగు గోల్డెన్ కలర్లోకి రావాలంటే కలుపుతూ ఉండాలి. చూడండి, వీడియోలో క్లిప్ చూస్తున్నాం కదా, ఆ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ చేసినామంటే ఈవెన్గా మొత్తం ఒకే రంగులో ఉంటుంది, లేదంటే ఒక పక్క మాత్రం కాలి ఇంకొక పక్క కాలకుండా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల లోపలి వరకు కాలుతుంది, అంటే బయట క్రిస్పీగా లోపల పచ్చిగా లేకుండా బాగుంటుంది. మొత్తం బాగా వేగిన తర్వాత అంటే మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, బాగా వచ్చింది. నాకైతే ఇదే ఫస్ట్ టైం చేసిన, చాలా బాగా వచ్చింది. ఇదే విధంగా ఉన్న పిండినంతా మొత్తం బాగా కాల్చుకోవాలి. అంటే ఈవెన్గా మొత్తం ఒకే రంగులోకి వచ్చి గోల్డెన్ కలర్లోకి వచ్చి బాగా కాలేంత వరకు కాల్చుకొని సర్వ్ చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మొత్తం అంతా కాల్చుకొని అంతా సర్వ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీ ఎలా చేయాలి ఏమనేది నేను నెక్స్ట్ క్లిప్లో చూపిస్తాను అండ్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్లీజ్ అండి, thank you thank you for watching. Please support చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. Please subscribe my channel. చాలా బాగుంటుందండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.